హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన Gudannam ఎలా చేయాలో చూద్దామండి. ఇది చేయడం చాలా సింపుల్, అలానే చాలా టేస్టీగా కూడాను ఉంటుంది. ఫెస్టివల్ ఏదైనా సరే అమ్మవారికి ఇది నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కప్పు కంటే కొంచెం తక్కువగానే రైస్ తీసుకుంటున్నాను. నార్మల్గా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే రైసే తీసుకుంటున్నానండి. చెన్నైలో మాత్రం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి వాళ్ళు తప్పకుండా చిట్టి ముత్యాల రైస్ను మాత్రమే వాడతారు. నేను ఇక్కడ నార్మల్ రైస్ని ఒక నాలుగైదు సార్లు వాటర్తో క్లీన్ చేసేసుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసేసుకొని ఒక కప్పు రైస్కి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అప్పుడే రైస్ అనేది మెత్తగా జారుగా వస్తుంది. నార్మల్గా మనం రైస్ చేసుకునేటప్పుడు ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ కొలత తీసుకుంటాం కదా, దీనికి మూడు కప్పులు తీసుకోండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టేసుకునే ముందు ఒక అరగంట నానబెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాము. ఈలోపు వేరొక గిన్నెలో ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వరకు బెల్లం అనేది తీసుకుంటున్నానండి. మీరు స్వీట్ కాస్త తక్కువగా తింటే ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం తీసుకోండి. ఎక్కువగా తీసుకుంటే తింటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టే ముందు ఒక పావు కప్పు వాటర్ వేసుకొని కరిగించుకుందాము బెల్లము. దీనికి ఎటువంటి పాకం కూడాను రావాల్సిన పని లేదు. ఇప్పుడు ఒక కప్పు రైస్కి ఒక కప్పు నెయ్యి ఉండేలా కన్ఫామ్గా చూసుకోండి. అప్పుడే ఈ Gudannam అనేది మంచి టేస్టీగా వస్తుందండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ నెయ్యే. నేను నేతిలో కొన్ని జీడిపప్పులు అయితే ఇలా వేయించుకుంటున్నానండి. జనరల్గా అయితే గూడన్నంలో ఏమీ వెయ్యరు. మనము చక్కెర పొంగల్ చేసేటప్పుడు దాంట్లో పెసరపప్పు అలానే ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకుంటాం కదా, కానీ గూడన్నంలో పాలు ఇలాంటివి ఏమీ వెయ్యము. మనకి తినడానికి అందంగా కనిపించడానికి నేను ఇక్కడ డెకరేషన్ కోసము ఇలా జీడిపప్పులను అయితే వేస్తున్నాను. ప్రెషర్ పోయిన తర్వాత అన్నం తీస్తే చూడండి మెత్తగా అయిపోయింది కదా. దీన్ని ఒక గరిటెతో వీలైనంత మెత్తగా మెతుపుకోవాలండి. మెతిపిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని మనం ఆల్రెడీ కరిగించుకొని ఉంచిన బెల్లం ఉంది కదా, ఒక స్ట్రైనర్తో దీన్ని ఇలా వడకట్టుకుందాము. దీనివల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ అనేది ఉంటే రాదు. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టేసేసుకొని ఈ బెల్లము మొత్తము ఈ రైస్కి పట్టే విధంగా కలుపుతూ ఉండాలి అండి. నాకు బెల్లం వేసిన తర్వాత నేను కొత్త బెల్లం తీసుకున్నానండి. కాస్త తెల్లగా ఉంది కదా, కలర్ అనేది సరిగ్గా రాలేదు.
మీరు బెల్లంని సెలెక్ట్ చేసుకునేటప్పుడే కాస్త డార్క్ కలర్లో పాతగా ఉన్న బెల్లం తీసుకున్నారు అంటే Gudannam మంచి బ్రౌన్ కలర్లోకి వస్తుంది. నేను కలర్ కోసం అనేసి కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కరిగించుకొని ఉంచిన నెయ్యి ఉంది కదా, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉన్నామండి. ఇలా నెయ్యి అలానే బెల్లం కూడాను ఈ రైస్కి చక్కగా పడుతూ మంచి ఫ్లేవర్తో టేస్ట్ చక్కగా వస్తుందండి. చూడండి జారుగా ఉంది కదా, ఈ జారు మొత్తం పోయి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు మనము స్టవ్ పైన పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగు పట్టేస్తుంది, మర్చిపోకుండా కలపండి. ఇప్పుడు ఒక నాలుగు యాలకులను అయితే దంచి వేసుకుందామండి ఫ్లేవర్ కోసము. చూడండి ఇక్కడ కాస్త చిక్కగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ప్రసాదాల్లో వేసుకునే పటిక ఉంటుంది కదా, అది వేసి కలుపుకుందాము. జస్ట్ కొంచెం మాత్రమే వేయండి, ఎక్కువ వేసాము అంటే మాత్రం ఘాటుగా వస్తుంది స్మెల్. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ మంచి స్మెల్ వస్తూ నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ కాస్త చిక్కబడింది కదా, అంతేనండి మన Gudannam అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇలా సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. పెట్ తీసుకున్న తర్వాత వేయించుకొని ఉంచిన జీడిపప్పులు ఉంటాయి కదా, ఇలా అయితే గార్నిష్ చేసుకున్నాను అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడాను చాలా సింపుల్. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.